మత్తయి సువార్త 11వ అధ్యాయము 12వ వచనం. బాప్తిస్మమిచ్చు యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలాత్కారంగా పట్టబడుచున్నది, బలాత్కారులు దానిని ఆక్రమించుకొనుచున్నారు. సో పట్టు వదలని మొండి విశ్వాసము అన్నటువంటి అంశాన్ని మనము చాలా కాలంగా పరిశుద్ధాత్మని యొక్క వెలిగింపులో, నడిపింపులో మనము అధ్యయనం చేస్తున్నాం. ఎప్పుడో డిసెంబర్లోనే ఆగిపోవాల్సింది ఈ యొక్క సిరీస్, కానీ పరిశుద్ధాత్మ దేవుడు కంటిన్యూ చేయమని ఆయన నడిపించాడు కనుక మనం కంటిన్యూ చేయగలుగుతున్నాం. 5వ మాసం ఆఖరి వారంలోనికి మనం ప్రవేశించాం. నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవిస్తాడు. మనం విశ్వాస మూలంగా జీవించాలని దేవుడు నిర్దేశించాడు. సో కనుక we need to learn about faith and we need to learn about violent faith. విశ్వాసము ఉంది, ప్లస్ పట్టు వదలని మొండి విశ్వాసం కూడా ఉంది, బలత్కార విశ్వాసం కూడా ఉంది. సో పరలోక రాజ్యంలో మనకు కావాల్సిన సమస్తము కూడా దేవుడు దాచి ఉంచాడు. Whatever you need, whatever you need, it is there in the kingdom of God. పరలోక రాజ్యంలో నీకు అవసరమైనవి అన్నీ కూడా ఉన్నాయి. చాలాసార్లు నువ్వు బలత్కారాన్ని ఉపయోగిస్తే తప్ప వాటిని స్వాధీనం చేసుకోలేవు. You cannot possess until you use some violence to possess what God has prepared for you. దేవుడు మన కొరకు సిద్ధపరిచినవి ఆటోమేటిక్గా మన దగ్గరికి రాలేవు. మనం వెళ్ళి మనం స్వాధీనం చేసుకోవాలి. ఆ పనిని మాత్రం దేవుడు మనకు అప్పగించాడు. ఈ క్రమంలో మనం ఫైనాన్సెస్ గురించి మనం చూస్తూ వస్తున్నాం. ఫైనాన్సెస్లో మరి నూరంతల పంట దగ్గర ప్రభు మనల్ని ఆపారు. సో ఆ అంశాన్ని మనం ధ్యానిస్తూ నూరంతల పంటలో మరి నూరంతల పంట కోసుకోవాలి అంటే మరి కోతను గురించి మనం నేర్చుకోవాలి. విత్తడం మాత్రమే కాదు, కోయడం కూడా మనం నేర్చుకోవాలి. We should learn how to sow and how to reap also. ఎలా కోయాలో కూడా మనం నేర్చుకోవాలి. సో ఆ క్రమంలో మరి మత్తయి సువార్త 13వ అధ్యాయంలో వ్రాయబడిన మాట 39వ వచనంలో చివరి భాగంలో వ్రాయబడింది, కోత కోయువారు దేవుని దూతలు. మార్కు సువార్త 4వ అధ్యాయంలో మనం చూసాం, దేవుడు విత్తనాన్ని ఇస్తాడు, మనం విత్తనాన్ని మనం విత్తాలి, దేవుడు వృద్ధిని ఇస్తాడు, మనం కొడవలు తీసుకొని మనం కోయాలి. This is the process, divine process, supernatural process ఇది. సో మనం కొడవలు పెట్టి కోయాలి. ఆ కొడవలు పెట్టుకొని ఆ పంటను కోసేదానికి మనకు సహకరించేది ఎవరు అంటే దేవదూతలు. కోత కోయేవారు దేవదూతలు. సో మన ఫైనాన్షియల్ హార్వెస్ట్ను మనము దేవదూతలతో కలిసి పంటను మనము కోసుకోవాలి. Many people doesn't know about angels. Spiritual things ఏవైనా, ఆత్మ సంబంధమైన విషయాలు ఏవైనా కూడా మీరు తెలుసుకుంటేనే పనిచేస్తాయి.
If you are unaware of these things, they will not work. చాలామంది జీవితాల్లో మరి దేవదూత యొక్క పరిచర్యను అనుభవించకుండా ఉండేదానికి ఒక కారణం ఏమిటంటే తెలియకపోవడం. ఎవ్రీ సర్వీస్లోకి దేవదూతలు వస్తారు, ప్రతి సర్వీస్లోకి దేవదూతలు వస్తారు. కొన్నిసార్లు కనిపిస్తారు, కొన్నిసార్లు కనిపించరు. లాస్ట్ సండే ఒక దేవదూత అదే పనిగా అసైన్ చేయబడి కొన్ని పుస్తకాలు తీసుకొని నేను కీబోర్డ్ వాయిస్తుంటే ఎడం ప్రక్క వచ్చి నిలబడి కూర్చున్నాడు. ఎడం పక్క నిల్చొని ఉన్నాడు. స్తుతి ఆరాధన అయిపోయేంత వరకు అక్కడే ఉన్నాడు. స్తుతి ఆరాధన అయిపోయేంత వరకు దేవదూత అక్కడే ఉన్నాడు. So he came with a plan, with a strategy and he went. యాకోబు ఒకరోజు అందరినీ వదిలేసి ప్రాణం అరచేతిలో పెట్టుకొని వాళ్ళన్న చంపుతాడేమో అని భయపడి వెళ్ళిపోయి ఒక రాయిని తలగడగా చేసుకొని పడుకున్నాడు ఒక్కడు. పడుకుంటే ఆత్మీయ నేత్రాలు తెరవబడ్డాయి. చాలాసార్లు మన కళ్ళకు ఏమి కనిపించవు మామూలు కళ్ళకు, కానీ ఆత్మీయ నేత్రాలు తెరవబడితే అనేకమైనటువంటి సంగతులు మనకు కనిపిస్తాయి. దేవదూతలంట పైకి ఎక్కుతూ దిగుతూ ఉన్నారంట. పైకి ఎక్కుతూ దిగుతున్నారు అంటే ఏమన్నా చిన్నపిల్లలాగా ఆడుకునే దానికి వాళ్ళు ఎక్కుతూ దిగుతుంటారా? They have a purpose. They have a purpose on this earth. They have an assignment on this earth. నీ జీవితాన్ని నాశనం చేయాల్సే దానికి సాతానుకు ఒక ప్లాన్ ఉంది తెలుసా? నీ జీవితంలో నాశనం చేసేదానికి, నీ కుటుంబాన్ని నాశనం చేసేదానికి, నీ పరిచర్య నాశనం చేసేదానికి సాతానుకు ఒక గుంపు ఉంది. ఆ గుంపులో దయ్యాలు ఉన్నాయి. దయ్యముల ద్వారా ప్రేరేపించబడి పనిచేసే మనుషులు కూడా ఉన్నారు. కొన్నిసార్లు బంధువులైనా కావచ్చు. వారు అసైన్ చేయబడ్డారు, నియమించబడ్డారు. ఇన్ the same way మరి సాతానే అంత ప్లాన్ వేస్తే దేవదూతలను దేవుడు నీ కొరకు దేవుడు నియమించాడు. సో దేవదూతల గురించి మనం తెలుసుకోకపోతే దేవదూతలు పని చేయలేరు. ఉంటారు కానీ పని చేయలేరు. అదేదో సామెత ఉంది కదా, అంగట్లో అన్నీ ఉన్నాయి కానీ అల్లుడు నోట్లో శని ఉందంట. అన్నీ ఉన్నా కూడా ఉపయోగించుకోకపోవడము. We should know what we have. మనం ఏమి కలిగి ఉన్నామో మనం తెలుసుకోవాలి. దేవుడు మనకి ఏమి ఇచ్చాడో మనం తెలుసుకోవాలి. వాటిలో ఒక ముఖ్యమైనటువంటి బహుమానం ఏంటంటే దేవదూతలను ఇచ్చాడు. If you are a human being, నీవు మనిషివి అయితే, మనిషి అంటే అర్థం ఏంటంటే దేవుని స్వరూపంలో నువ్వు తయారు చేయబడ్డావు, దేవుని స్వరూపంలో నువ్వు సృష్టించబడ్డావు అని అర్థం. దేవదూతలు దేవుడు నియమించాడు. చిన్నపిల్లల్ని చూపించి ప్రభు ఏమంటాడంటే ఒక చోట ఏమంటాడంటే, చిన్నపిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి, వారిని ఏమాత్రం వారికి అభ్యంతరం కలగ చేయొద్దు. ఎందుకు అంటే వారి దేవదూతలు ఏమంటే తండ్రి అయినటువంటి దేవుని ముఖాముఖిగా చూస్తూ ఉంటారు. అంటే ఏంటది అంటే దేవదూతలు ఉన్నారు, ముఖాముఖిగా చూస్తూ ఉంటారంటే ఏంటిది? అక్కడ ఏం చెప్తున్నాడు ప్రభు అంటే, నాయనా బాబు, చిన్నపిల్లలకు నోరుండదు, చిన్నపిల్లలకు నోరుండదు, అటువంటి వారిని మీరు ఇబ్బంది పెట్టారు అంటే, అటువంటి వారిని అభ్యంతరపరిచారంటే వారి కొరకై తండ్రి అయిన దేవుడు నియమించిన దేవదూతలు మీ మీద కంప్లైంట్ చేస్తారు.
తండ్రి సన్నిధిలో ఉంటారు వారు. చిన్నపిల్లలు కంప్లైంట్ చేయలేరు కదా, కాబట్టి చిన్నపిల్లల పక్షంగా దేవదూతలు కంప్లైంట్ చేస్తారు, ఎత్తిపోతారా నాయనా మీరు, కాబట్టి చిన్నపిల్లల జోలికి వెళ్ళొద్దు, వారిని ఏమాత్రం ఇబ్బంది పెట్టద్దు, డిస్టర్బ్ చేయొద్దు. వారి దేవదూతలు అంటే పుట్టిన ప్రతి ఒక్కరికి దేవుడు దేవదూతలు ఇచ్చి భూమి మీదకి పంపించాడు. హల్లెలూయా. So we need to utilize the angels. If you are human being, you have angel. మీకు దేవదూతలు ఉన్నారు. మనోన్నతలు తెరవమని చెప్పండి. అది it's not wrong to pray. నమ్మండి, దేవదూతలు ఉన్నారని నమ్మండి, బట్ ప్రార్థించండి, ప్రభువా నా కళ్ళు తెరువు, I want to see my angel. ఎవరో దేవదూతలను చూడాల్సిన అవసరం నాకేం లేదు, నా దేవదూతను నేను చూడాలి. I want to see my angel, oh God. నా దేవదూతను నేను చూడాలి, కన్నులు తెరవండి అయ్యా, మనోన్నతలు తెరవండి, అడగండి. అడిగితేనే, దేవుని యొక్క రాజ్యంలో అడిగితేనే వస్తాయి. ఎప్పుడైనా అడిగినారా? అడగలేదు, అందుకే చూడలేదు. అడగండి, చూస్తారు. You ask now, today you ask, you will see in this week. ఈ వారం మీరు చూస్తారు. అడగండి, బలాత్కారంగా అడగండి, you will see your angel. Angel పక్కన ఉండేదానికి ఊరికి ఏంటంటే మామూలుగా ఫోటోలు తీసుకునే దానికి కాదు ఆయన ఉండేది, నీకు సహాయం చేసేదానికని ఉన్నాడు. హల్లెలూయా. They have an assignment, they have a purpose in your life. దేవదూతలు నీకున్నారు. దేవదూతలు అంటే ఇంకొక మాట చెప్పంటే పని చేసేవారు, నీ కొరకు పని చేసేవారిని దేవుడు నియమించాడు. కొన్నిసార్లు మనుషులు ఎవరు నీకు సహకరించకపోవచ్చు, కానీ దేవదూతలు ఉన్నారు, మర్చిపోవద్దు. మనుషుల కంటే ఇంకా ఎక్కువ సహాయం చేస్తారు వారు. మనుషుల కంటే ఎక్కువ సహాయము చేస్తారు, చేయగలరు కూడా. హల్లెలూయా. గెత్సెమనే తోటలో యేసయ్య ఉన్నాడు, ఎగ్జాస్ట్ అయిపోయాడు. ప్రభు ఎప్పుడు కూడా చింతించలేదు, ఎప్పుడు కూడా దుఃఖపడలేదు, ఎప్పుడు కూడా వేదన చేత నింపబడలేదు. కానీ ఆ రోజు ఏమన్నాడు తెలుసా? మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగిపోయి ఉందన్నాడు. I'm in deep depression, I'm in deep depression. మెలకువగా ఉండి ప్రార్థన చేయుడు అన్నాడు. మోకాళ్ళుండి ప్రార్థన చేశాడు. బలమంతా లేదు, ఒత్తిడి ఎక్కువైపోయింది, రక్తము చెమటలాగా బయటకు వచ్చేసింది, రక్తము చెమటలాగా బయటకు వచ్చేసింది, నరాలు తెగిపోయాయి. అందరూ అంటుంటారు తెగిపోయి తెగిపోయాయని. స్ట్రోక్ అంటే ఏంటంటే నరం తెగిపోవడమే. స్ట్రోక్ అంటే మెదడులో ఉన్న నరం తెగిపోతే స్ట్రోక్ అంటాం దాన్ని, అంతే. నరాలు తెగిపోయి అంటారు కానీ వాళ్ళకేం తెగిపోయిండదు, కొంచెం షాక్ గురై అంటారు. కానీ యేసయ్యకి నరాలు తెగిపోయాయి ఆ రోజు. యేసయ్యకి నరాలు తెగిపోయాయి కాబట్టి రక్తము ఏమంటే ఒళ్ళంతా రక్తం వచ్చిందండి బయటికి. పూర్తిగా ఎగ్జాస్ట్ అయిపోయాడు. ప్రపంచంలో అందరి ఒత్తిడి అంతా ఆ ప్రభు మీద పడింది, ఎగ్జాస్ట్ అయిపోయాడు. కానీ అప్పుడు దేవుడు తన దూతను పంపించి యేసయ్యను ముట్టాడు, యేసయ్యను తాకాడు. దేవదూత వచ్చి ఒక్కసారి యేసు ప్రభువును తాకుతూనే బలం పొందుకున్నాడు యేసయ్య. సూపర్ న్యాచురల్ స్ట్రెంగ్త్ అండి అది. బలాన్ని పొందుకున్నాడు. సిలువను ఎదుర్కొన్న దానికి బలాన్ని పొందుకున్నాడు, అవమానాన్ని ఎదుర్కొన్న దానికి బలాన్ని పొందుకున్నాడు.
ఒక రోజులో నరకానికి వెళ్ళేదానికి బలాన్ని పొందుకున్నాడు. దేవదూత ఒక్కసారి టచ్ చేస్తే. చూసారా, యేసు ప్రభు దేవదూతల పరిచర్యను పొందుకున్నాడు, ఉపయోగించుకున్నాడు, వాడుకున్నాడు ఆయన. What about you? What about us? దేవదూతలు మనకు డబ్బు తీసుకుని వస్తారండి. దేవదూతలు మనకు డబ్బు తీసుకుని వస్తారు. Angels will bring money. పేదరికాన్ని కలుగజేసే దయ్యాలు ఉంటే మరి ఐశ్వర్యాన్ని కలుగజేసే దేవదూతలు ఉంటారు. For every demon there are so many angels. ఒక దయ్యం ఉంటే ఏమండి, వానికి వ్యతిరేకంగా ముగ్గురు దేవదూతలు ఉన్నారు. ఒక దయ్యం ఉంటే ఒక దయ్యానికి వ్యతిరేకంగా ముగ్గురు దేవదూతలు ఉన్నారు. దయ్యం కంటే దేవదూతలే పవర్ఫుల్. సో కనుక they are with us to help us. They are ministering spirits and to the children of God. అన్ని రకాల పనులు చేస్తారు. నాకు కొన్నిసార్లు అనిపిస్తుంది, కొన్నిసార్లు ఏంటి ఎప్పుడు అనిపిస్తుంది లేండి, మనకంటే ఎక్కువగా సైతానికే తెలుసు బైబిల్ బాగా. మనకంటే ఎక్కువగా చాలామంది బోధకుల కంటే ఎక్కువగా సైతాన్ గడికే తెలుసు. ఏది ముఖ్యమో వాడికి తెలుసు, ఏది ముఖ్యమో వాడికి తెలుసు. యేసు ప్రభు యొక్క శోధనలో వాడు ఏం చెప్పాడండి? మొట్టమొదట దేనిని వాడు ప్రశ్నించాడు? నీవు దేవుని కుమారుడు అయితే. ఇట్లాంటి ఆలోచన ఏదైనా నీ మనసులో పుట్టిందంటే వెంటనే గుర్తించు, ఇది దయ్యము అని గుర్తించాలి. దేవుని ప్రేమను శంకించే, దేవుని భద్రతను శంకించే, దేవుని కనికరాన్ని క్షమాపణను శంకించే ఏ ఆలోచన అయినా కూడా ఆ దేవుని యొద్ద నుంచి వచ్చింది కాదు. నువ్వు దేవుని కుమారుడు అయితే ఆకలి కొన్నావు కదా, నీ ఆకలి తీర్చుకో, నీ ఆకలి తీర్చుకొని నేను చెప్తున్నా కదా, నేనేం పాపం చేయమన్నానా, నేనేమన్నా లేదు కదా, ఆకలి తీర్చుకో అన్నాడు. అప్పుడు ప్రభువు చెప్పాడు, మనుషుడు రొట్టె వల్ల మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వల్ల జీవిస్తాడని వ్రాయబడి ఉన్నది అన్నాడు. నెక్స్ట్ ఏం చేశాడు? ఆ కొండ మీద పర్వతం మీదకి తీసుకొని పోయాడు. పర్వతం మీదకి తీసుకొని పోయి ఏమన్నా తెలుసా, ఈ కొండ మీద నుంచి దుముకు దూకేసేయి, నీ పాదములకు నీ కాళ్ళకు రాయి తగులకుండా దేవదూతలు, సైతాన్ గాడికి తెలుసు, ఎందుకంటే వాడిని కనపడుతుంటారు దేవదూతలు. నీకు కుడి పక్క ఉన్న దేవదూత వానికి కనపడుతుంటాడు, ఎడం పక్క ఉన్న దేవదూత వానికి కనపడుతుంటాడు. నీ ఆత్మలో ఎంత పొటెన్షియల్ ఉందో వానికి తెలుసు. యేసయ్య చుట్టూ దేవదూతలు ఉన్నది వాడు చూస్తున్నాడు. నీ పక్కన ఉన్నారు కదా దేవదూతలు, నీకు కూడా తెలుసు కదా యేసు దూకు వారు పట్టుకుంటారని వ్రాయబడింది కదా. ఆ దేవదూతల పరిచర్య గురించి చాలామంది బోధకుల కంటే, చాలామంది విశ్వాసుల కంటే దయ్యం గడికే బాగా తెలుసు. కాబట్టి రెండవ శోధన దేని గురించో తెలుసా? దేవదూతల పరిచర్య గురించి. 91 కీర్తన వాడికి తెలిసినంతగా ఎవరికి తెలియదు. 91 కీర్తన పదం పదం చెప్పేశాడు. వ్రాయబడింది కదా దుముకు అన్నాడు, వ్రాయబడింది కదా దుముకు అన్నాడు. అరే నాయనా, ఆ వాక్యము ఎక్కడ పడితే అక్కడ పైకి ఎక్కి దుమికేదాన్ని కాదు, సర్కస్ చేసేదాన్ని కాదు, ఫీట్స్ చేసేదాన్ని కాదు. తలకాయ మాసినోడు నీవు ఎప్పుడైనా ఇటువంటి ఇబ్బందులు పెట్టినప్పుడు దేవదూతలు మమ్మల్ని కాపాడతారా అని చెప్పాడు.
నీ దేవుడైన యెహోవాను శోధించకూడదు. దేవదూతల పరిచర్య అంటే నీ కాళ్ళకు రాయి కూడా తగలకుండా చేసే దాని కొరకు దేవుడు నియమించాడు దేవదూతలను. So we need to know about the ministry of angels. We have angels. We have angels. They are with us 24/7. మనం చనిపోయిన తర్వాత వాళ్ళు వాళ్ళ పని అయిపోతుంది, వారి పని ముగుస్తుంది, వారు వెళ్ళిపోయి దేవునికి ఏం చేస్తారంటే మొత్తం అంతా అప్పగిచ్చేస్తారు, రికార్డ్ అంతా ఆయనకు అప్పగిచ్చేస్తారు. ఒకసారి నాకు బాగా గుర్తుంది, అర్లీ మార్నింగ్ సర్వీస్లో ఉదయకాలంలో ఆరాధన చేస్తున్నంతసేపు ఒక వ్యక్తి ఏమంటే ఒక పుస్తకం పట్టుకుని రైట్ సైడ్ అక్కడ ఉండి, ఎప్పుడైతే ఆమెనని ఆశీర్వాదం ఇచ్చానో, ఆశీర్వాదం చెప్పి ఆమెనన్నానో పుస్తకం మూసేసి వెళ్ళిపోయాడు అనమాట. He is recording everything. Angels record everything, everything that is happening in our lives. మనం చేసే ప్రతిదీ రికార్డు. ఇప్పుడు నేను మాట్లాడే ప్రతి మాటను ఆయన రికార్డ్ చేస్తున్నాడు దేవదూత. ఖచ్చితంగా మీకు కనిపించినా కనిపించకుండా ఉన్నాడు, ఆయన పక్కన ఉన్నాడు, ఆయన మొత్తం అంతా రికార్డ్ చేస్తున్నాడు. భూమి మీదనే కాదు లైవ్, పరలోకంలో క్లియర్ కట్గా లైవ్ వస్తుంది 1080తో. పరలోకంలో ఈ సర్వీస్ కనిపిస్తూ ఉంది. తెరవబడిన ఆకాశం క్రింద మనం ఉన్నాం. The heaven is able to see. ఒకసారి నేను విజయవాడ ప్రాంతానికి ఒక పని మీద వెళ్ళాను. విజయవాడ ప్రాంతానికి ఒక పని మీద వెళ్ళి అక్కడ నా ఫ్రెండ్ ఉంటే అక్కడ డీజీపీ ఆఫీస్కి వెళ్ళాను. డీజీపీ ఆఫీస్ అంటే మొత్తం పోలీసులకు అందరికీ బాస్ అన్నమాట. స్టేట్ అంతా కూడా పోలీసులకు అందరికీ బాస్. అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే నన్ను ఒక భాగానికి తీసుకుని వెళ్ళారు మా ఫ్రెండ్. తీసుకుని వెళ్ళి చూపిస్తే అక్కడ కూర్చొని చూస్తుంటే అనంతపురంలో క్లాక్ టవర్ కనిపిస్తూ ఉంది, తాడిపత్రిలో ఎలనూరు రోడ్డు కనిపిస్తూ ఉంది, ఏది కావాలంటే అది కనిపిస్తుంది అన్నమాట. అక్కడ కూర్చున్నా మొత్తం స్టేట్ అంతా కనిపిస్తూ ఉందండి. అక్కడ మొత్తం ఆ హాల్ అంతా టీవీ స్క్రీన్సే, హాల్ అంతా టీవీ స్క్రీన్సే. మొత్తం వారు అక్కడ కూర్చుంటారు కానీ మొత్తం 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 అంతా అక్కడ కనపడతా ఉంది. ఇక్కడే ఆ సిస్టమ్ ఉంటే పరలోకంలో అన్ని సర్వీసులు కనిపిస్తూ ఉంటాయి. Hallelujah, hallelujah. So there is the ministry of angels. The angels are with us 24/7. They are with us to help us. They are with us to help us. Did you ever receive the help of the angels? దేవదూతల పరిచయం ఎప్పుడైనా పొందుకున్నావు? నువ్వు వింటున్నావు గనక పొందుకునే దానికి ఆస్కారం ఉంది, అవకాశము సమృద్ధిగా ఉంది. అందుకే కాస్త నేను ఆపి కొంచెం నిదానంగా ఏంజల్స్ గురించి చెప్తున్నాను. Mostly I think today I wind up this. దేవదూతలను దేవుడు మనకు అనుగ్రహించేశాడు. పుట్టినప్పుడే ఇచ్చాడు. రక్షించబడిన తర్వాత మరలా దేవదూతలు వస్తారు. పరిచర్యలో అడుగు పెట్టావు అంటే నీ పిలుపును బట్టి దేవదూతల సంఖ్య ఉంటుంది. నీ పిలుపును బట్టి. ఒకసారి ఒక సహోదరి నన్ను ప్రార్థనకు పిలిచింది. పాస్టర్ గారు, మా ఇంట్లో కొంచెం పరిస్థితి బాగాలేదండి, మీరు వచ్చి ప్రార్థన చేస్తారంటే నేను చెప్పాను, అమ్మా నేను క్లినిక్లో ఉన్నాను, ఇంటికి వెళ్ళేటప్పుడు 8, 8:30 ఆ టైంలో నేను దారిలో మీ ఇంట్లోకి వచ్చి ప్రార్థన చేసి నేను వెళ్తాను అని చెప్పాను.
సో ఆ రోజు వెళ్ళాను నేను, ప్రార్థన చేశాను, నేను ఇంటికి వెళ్ళాను. మరుసటి రోజు ఆమె ఫోన్ చేసి, పాస్టర్ గారు నిన్న ఏం జరిగిందో తెలుసా అని అడిగింది. చెప్పమ్మా ఏం జరిగిందంటే, నేను మిమ్మల్ని పిలిచాను కదా, మీరు ఒక్కరే వస్తారని అనుకున్నాను, మీరెందుకు ఒక్కరే కాకుండా ఇంతమంది జనం వచ్చారని నేను అనుకున్నాను, మీ వెనకంత పెద్ద సైన్యం వచ్చింది, ఏంది ఇంతమంది వచ్చారు పాస్టర్ గారితో పాటు, ఒక్కరే వస్తాన్నారే, నేను ఇంటికి వెళ్ళేటప్పుడు వస్తున్నారే, ఏంది ఇంత జనాన్ని వేసుకుని వచ్చినాడు మా ఇంటికి అని నేను చూశాను. మీ వెనకల ఒక పెద్ద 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 సైన్యం, పెద్ద సైన్యము మీ వెనకల ఉంది. నేను చూడలేదు. ఎలీషా ఏమన్నాడు కదా అది. సో పరిచర్యలో ఉన్నప్పుడు, పిలుపు గొప్పదైనప్పుడు, పరిచర్య గొప్పగా ఉన్నప్పుడు, పని గొప్పగా ఉన్నప్పుడు దేవదూతల సంఖ్య కూడా చాలా గొప్పగా ఉంటుంది. ఒకసారి ఒక సహోదరుడు వేరే ప్రాంతం నుంచి వచ్చారు. నేను ఆ సహోదరుడు మా ఇంటి పైన ఉన్నాం, సెకండ్ ఫ్లోర్లో పైన అలా తిరుగుతున్నాం. తిరుగుతూ తిరుగుతూ ఇద్దరం తిరుగుతూ తిరుగుతూ ప్రార్థన చేస్తున్నాం. కొన్ని సంవత్సరాల క్రితం తిరుగుతూ ప్రార్థన చేస్తుంటే సడన్గా ఆ వ్యక్తి కళ్ళు తెరిచాడు దేవుడు. కళ్ళు తెరిస్తే పైనండి మా బిల్డింగ్ మీద, రెన్నిస్ ప్యారడైజ్ బిల్డింగ్ పైన కనీసం అంటే ఒక 10 అడుగుల పైన, 10 అడుగుల పైన పెద్ద దేవదూత ఒక భయంకరమైనటువంటి ఖడ్గం పట్టుకొని ఇంటి మీద నిలబడి ఉన్నాడు. ఇంటి మీద నిలబడి ఎలా అంటే, ఇప్పుడు సీఎంలు పిఎంలు ప్రసంగం చేస్తుంటే పక్కన ఉంటారు చూసారా, బాడీ గార్డ్స్ ఉంటారు చూసారా, సీరియస్ ఇట్లా చూస్తూ ఉంటారు నల్లద్దాలు పెట్టుకొని. వాళ్ళు నల్లద్దాలు ఎందుకు పెట్టుకుంటారు తెలుసా? వాళ్ళు ఏ పక్క చూసే తెలియకూడదంట, అందుకు నల్లద్దాలు పెట్టుకుంటారు వాళ్ళు. That's why they use dark goggles. వాళ్ళు మామూలుగా స్ట్రైట్ ఉంటుంది కానీ వాళ్ళ కళ్ళు ఎక్కడెక్కడ మొత్తం తిరుగుతుంటాయి అన్నమాట. సో అలా ఒక పెద్ద దేవదూత, హ్యూజ్ ఏంజల్ వాస్, ఆయన వచ్చిపోలేదు, ఆయన ఉన్నాడు, ఆయన ఎప్పటికీ ఉంటాడు. I always give thanks and Lord, thank you for the divine angel who is protecting me, who is protecting my home. Hallelujah. So many people testified about the angels that are around me. నా చుట్టూ ఉన్నటువంటి దేవదూతలను బట్టి ఎన్నోసార్లు ఎంతోమంది, లెక్కలేనంత మంది వారు సాక్ష్యం చెప్పారు. They are with us. So you have angels. If you have a separate assignment, ఆ అసైన్మెంట్ కొరకు ఆ పని చేసేదానికి స్పెషల్ ఫోర్స్ని ఇస్తాడు. ఇప్పుడు చూసారా, ఇప్పుడు తాడిపత్రిలో, అనంతపురంలో స్పెషల్ ఫోర్స్ కదా, ఎస్పెషల్లీ తాడిపత్రి, ప్రపంచం అంతా మారుమోగింది తాడిపత్రి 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 అని. ఇక 4వ తేదీ ఎంత ఫోర్స్ ఉంటుందో ఇంకా. అంటే స్పెషల్ పని కొరకే స్పెషల్ ఫోర్స్లు వస్తాయి. In the same way spiritual కూడా కొన్నిసార్లు స్పెషల్ మీటింగ్స్ పెట్టినప్పుడు దేవుడు స్పెషల్ ఫోర్స్ పంపిస్తాడు. దేవదూతలు అండి, దేవుడు ఏది చేసినా కూడా దేవదూతల ద్వారానే చేస్తాడు. ఇప్పుడు ఏమైనా తాడిపత్రిలో కంట్రోల్ చేయాలంటే ఎస్పీ వస్తాడా? ఎస్పీ రాడు, స్పెషల్ ఫోర్స్ని పంపిస్తాడు. దేవుడు రాడు, దేవుడు స్పెషల్ ఫోర్స్ని పంపిస్తాడు. దేవుడు. We have angels with us. We have different different angels for us, with us, for us.
ఎప్పుడు దేవదూతలు మన కొరకు పనిచేస్తారు? How to activate angels. దేవదూతలు పని చేయనట్లు మనము ఏం చేయాలి? ఏం చేయకుండా వాళ్ళు పని చేస్తారా? చేయరు. పిల్లల విషయంలో అయితే మీరు పిల్లల్ని ఏమైనా అంటే వాళ్ళ గురించి మీరు ఏమన్నా అంటే వారి దేవదూతలు మీ మీద కంప్లైంట్ చేస్తారు, అంతే. అంత మాత్రం అర్థం చేయగలరు వాళ్ళంతే. దేవదూతలు నీ దగ్గర ఉన్నా కూడా వారిని నీవు ఉపయోగించకుండా ఉండేదానికి ఆస్కారం ఉంది. యేసు ప్రభు నీళ్ళ మీద నడుస్తూ ఉన్నా కూడా పేతురు యేసు ప్రభు సన్నిధిలోనే ఉండి మునిగిపోసాగాడు. ఆయన సన్నిధిలో ఉండి మునిగిపోసాగాడు. యేసయ్య దగ్గర ఉన్నా కూడా మునిగిపోయేదానికి ఆస్కారం ఉంది. యేసయ్య బోట్లో ఉన్నా మునిగిపోయేదానికి ఆస్కారం ఉంది. You have a part to play for activating your angel. నీ దేవదూతను పని చేయనట్లుగా నీవు ఏం చేయాలి? That's what I'm going to talk to you today. నువ్వేం చేయాలి? నువ్వేం చేయాలి? నెంబర్ 1, దేవదూతలు ఎప్పుడు నీ కొరకు పనిచేస్తారంటే, నెంబర్ 1 రీజన్, దేవుని ప్రణాళికలో నీవు ఉన్నప్పుడు. దేవుని ప్రణాళికలో నీవు ఉన్నప్పుడు దేవదూతలు నీ కొరకు పనిచేస్తారు. చాలా వాక్యాలు ఉన్నాయి కానీ చెప్పుకుంటూ పోతే సంవత్సరం సరిపోదు దేవదూతల పరిచర్య గురించి చెబితే. నాకు తెలియదు ఇంత పెద్దగా ఓ సబ్జెక్ట్ ఉందని నాకు అసలు తెలియదండి నిజంగా. I just ignored. ఇన్ని సంవత్సరాలు అసలు నేను ఇగ్నోర్ చేసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి టాపిక్ ఏదైనా ఉందంటే దేవదూతల పరిచర్యనే. నేను చూస్తున్నాం, తర్వాత వింటున్నాం, అప్పుడప్పుడు పొందుకుంటున్నాం, కానీ ఇంత విస్తారంగా సీరియస్గా అంత విస్తారంగా తీసుకోలేదు కొన్ని సంవత్సరాల క్రితం వరకు, కొన్ని సంవత్సరాల వరకు. It's very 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 important. దేవుని యొక్క చిత్తంలో ఉండాలి. అందుకే ఎప్పుడు కూడా మనం ప్రార్థన చేసుకోవాలి, ప్రభువా నేను నీ చిత్తములో ఉండాలి. ఇప్పుడు మనము ఈ మందిరంలో ఉన్నాం, మందిరం లోపల ఉన్నాం. ఇన్ the same way దేవుని చిత్తములో మనం ఎప్పుడు కూడా ఉండాలి. నేను ఎప్పుడు చెప్తుంటాను, ప్రతిరోజు కూడా మనం ఏమని ప్రార్థించాలంటే, ప్రభువా నేను ఈరోజు ఏ సమయంలో ఎక్కడ ఎవరి మధ్య ఉండాలో అక్కడే ఉండాలి, అక్కడే ఉండాలి. రాంగ్ టైంలో, రాంగ్ ప్లేస్లో, రాంగ్ పీపుల్ మధ్య నేను ఉండకూడదు. ఈరోజు ప్రతి ఉదయం ప్రిపేర్ చేసుకోవాలండి. Every morning is very important my dear friends. Every మార్నింగే ఉదయకాలమే నీ ఫేట్ ఆ రోజు కొరకు డిసైడ్ అయిపోతుంది. ఆ రోజు ప్రతిరోజు ఎలా ఉండబోతుందో ఎప్పుడు డిసైడ్ అవుతుందో తెలుసా? ఉదయకాలమనే డిసైడ్ అయిపోతుంది. వాడు డిసైడ్ చేసేసి ఉంటాడు, నీ శత్రువు డిసైడ్ చేసి ఉంటాడు. నీవేమో 7 గంటల వరకు దుప్పటి కప్పుకొని పడుకొని ఏమండి నిద్రపోతూ ఉంటారు. నీ ఫేట్ డిసైడ్ అయిపోయి ఉంటుంది. ఆ రోజు మొత్తం డిసైడ్ అయిపోయి ఉంటుంది. నీ ఒక జస్ట్ అంతేగా డిసైడ్ అయిపోయింది, జరుగుతూ ఉంటుంది ఆ రోజు అంతా కూడా. కాబట్టి ప్రతి ఉదయమున ప్రతి ఉదయమున ప్రతి ఉదయమున ఆ రోజు ఎలా ఉండాలో నువ్వు డిసైడ్ చేయాలి. నీవు డిసైడ్ చేయకుంటే by default demonic will will be done in your life. నీవు డిసైడ్ చేయకుంటే, నీవు డిక్లేర్ చేయకుంటే, నీవు చొరవ తీసుకోకుంటే, నీవు ప్రకటించకుంటే, నీవు ప్రార్థించకుంటే నీవు ఖచ్చితంగా శోధనలోనికి నడిపించబడతావు. భయపెట్టేదానికి చెప్పడం లేదు, జాగ్రత్తను చెబుతున్నాను నేను. మార్నింగే డిసైడ్ అయిపోతుందండి. మార్నింగే డిసైడ్ అయిపోతుంది. మార్నింగే డిసైడ్ అయిపోతుంది. ఆ రోజంతా ఎలా ఉండాలో మార్నింగే డిసైడ్ అయిపోతుంది. కాబట్టి early morning prayer is very very important. ప్రతి ఉదయమున సోమవారం నుంచి శనివారం వరకు ఉదయకాలంలో 5 గంటల నుంచి 6 గంటల వరకు లైవ్ కార్యక్రమం, అనుదిన ఆరాధన నేను ఇంటిలో నుంచి ఇస్తూ ఉన్నాను. 99.999% నేను ఎప్పుడు కూడా మిస్ కాను, ఎందుకంటే ఇంట్లో నుంచి ఇస్తున్నాను కనుక సౌకర్యంగా ఉంటుంది. దయచేసి మార్నింగ్ ప్రేయర్లో ఏకీభవించండి. మీ జీవితాలు భద్రపరచబడతాయి, దీవించబడతాయి. ప్రతిరోజును మేము ముందుగానే ఆ రోజు డిసైడ్ చేసేస్తాం, ఆ రోజు ఎలా ఉండాలో డిసైడ్ చేసేస్తాం. హల్లెలూయా. We rule and reign అండి. We kings, we rule and reign. రాజులో మనం డిసైడ్ చేస్తాం, డిక్లేర్ చేస్తాం, ఈరోజు ఎలా ఉండాలో డిసైడ్ చేస్తాం. ప్రతిరోజు ఎలా ఉండాలో మనం డిసైడ్ చేస్తాం. ప్రతిరోజు కూడా దయ్యంగా ఒక ఆలోచన కూడా నెరవేర్చబడకూడదని మాట్లాడతాం మనం. ప్రతిరోజు కూడా ప్రభువా ఈ రోజు నేను నీ చిత్తంలో ఉండాలి, నీ చిత్తం నుంచి నేను బయటకు వెళ్ళకూడదు. I want be in the center of your perfect will. నీ చిత్తము దాటి నేను బయటకు వెళ్ళకూడదు. ఆయన చిత్తంలో ఉండడమే మనకు భద్రత. ఎప్పుడైతే మనం ఆయన చిత్తంలో ఉంటామో దేవదూతలు పనిచేయడం మొదలు పెడతారు. హల్లెలూయా. కొన్నిసార్లు దేవుని యొక్క ప్రణాళిక చాలా గంభీరమైనప్పుడు మనుషులు సహకరించరు. గంభీరమైనప్పుడు మనుషులు సహకరించరు. ఫర్ ఎగ్జాంపుల్, యేసు ప్రభు జీవితాన్ని చూసుకుని, ఆయన పుట్టినప్పటి నుంచి సమస్యలు ఆయనకి కదా. పుట్టినప్పటి నుంచి, కడుపులో పడ్డప్పటి నుంచి, కడుపులో పడ్డాడు, యోసేపులో గలిబిలి మొదలైపోయింది. వివాహం కాలేదు, గర్భవతి అయింది, వదిలేయాలనుకున్నాడు. దేవదూత ఇంటర్ఫియర్ అయ్యాడు. దేవదూత ఇంటర్ఫియర్ అయ్యి ఆ కుటుంబాన్ని నిలబెట్టాడు. యోసేపుకు దేవదూత కనిపించి యేసయ్య గురించి చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. హేరోదు శిశువును చంపాలనుకున్నప్పుడు దేవదూత వచ్చి చెప్పాడు. మనుషులు ఎవరు చెప్పలేదు, మనుషులకు ఎవరికి తెలియదు. హృదయ రహస్యాలు ఎరిగినటువంటి దేవుడు దేవదూతను ఉపయోగించుకొని ఏమంటే ఆయన పరిచర్య చేసుకున్నాడు. యేసయ్య దేవుని యొక్క చిత్తంలో ఉన్నాడు గనక దేవదూతలు పనిచేశారు.
అక్కడి నుంచి ఐగుప్తుకు నడిపించారు. ఇక్కడ ఒక దేవదూత ఐగుప్తుకు నడిపిస్తే ఇంకొక దేవదూత ఇక్కడుండి హేరోదు గారిని లేపేశాడు. హేరోదు లేపేశాడు. లేపేసిన తర్వాత ఇన్ఫర్మేషన్ పాస్ అయింది, పాస్ చేశాడు. ఆ శిశువును చంపాలనుకున్నవాడు చచ్చిపోయాడు, ఇంకొచ్చేసేయండి, ఇంకొచ్చేసేయండి, ఐగుప్తు నుంచి వచ్చేసేయండి అన్నాడు. సో ఒక దూత ఏమో ఒకరిని ట్యాకిల్ చేశాడు, హేరోదును ట్యాకిల్ చేశాడు. ఇంకో దేవదూత ఏమో తిరిగి రప్పించాడు. మనుషులు ఎక్కడైనా ప్రమేయం ఉందా? మనుషుల ప్రమేయం ఎక్కడైనా కనిపిస్తుందా? భీకరమైన పరిచర్య ఉన్నప్పుడు, మనుషులు ఎవరికి తెలియనటువంటి సమస్యలను మనం ఎదుర్కొన్నప్పుడు దేవదూతలు ఇన్వాల్వ్ అయ్యి వారు పనిచేస్తారు. We are in the will of God. We should be in the will of God. ఎప్పుడు ప్రార్థన, ప్రభువా నీ చిత్తమా, నీ చిత్తంలో నేను ఉండాలయ్యా, నీ చిత్తంలో నేను ఉండాలయ్యా, నీ చిత్తము కానిది నేను ఎప్పుడూ చేయకూడదయ్యా. ఎంతమంది ప్రియులరా, దేవుని చిత్తము కాని స్థలములో ఉండటం, దేవుని చిత్తము కాని ఊరిలో ఉండడం, దేవుని చిత్తము కాని స్థలములో పనిచేయడం, దేవుని చిత్తంలో లేనటువంటి వ్యక్తిని వివాహం చేసుకోవడం తొందరపడి. నేను అందుకే చెప్తుంటాను, ఈడు వచ్చిందని పెళ్లి చేసుకోకూడదు, దేవుడు చెప్పాడు కాబట్టి పెళ్లి చేసుకోవాలి. ఈడు వచ్చిందని పెళ్లి చేస్తాం, రెండో రోజుకి మొదలవుతుంది, రెండో రోజుకి మొదలవుతుంది భరతనాట్యం అంతా రెండో రోజుకి మొదలవుతుంది. చాలా సంఘాలు ఈడు వచ్చింది కాబట్టి కాదు, అందరు అడుగుతున్నారు ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు పెళ్ళి అని అడుగుతున్నారు. వారికి ఏం జవాబు చెప్పాలో తెలియక, ఏమండి మనకు దాహం ఉందని చెప్పేసి ఏం విషం తాగుతామా మనం? ఏమన్నా తాగకూడదు. ఒత్తిడిని అస్సలు అనుమతించదు ఎవ్వరు కూడా. చెప్తున్నాను చూడండి, లైవ్ ద్వారా వీక్షించేవారు మీరు కానీ మీ పిల్లల గురించి వివాహం గురించి మీరు అనుకుంటుంటే ఏదైనా తొందరగలుగుతుంటే అసలు కేర్ చేయొద్దు, సమాజాన్ని అస్సలు కేర్ చేయొద్దు. దేవుని టైము, దేవుడు చెప్పిన ప్రణాళిక, that's it. సమాజం ఇప్పుడు తొందరిస్తుంది, రేపు పొద్దున్న సమస్య వస్తే సమాజం వస్తుంది అన్ని దగ్గరికి, వాళ్ళే ఊస్తారు నీ మీద, వాళ్ళ పలానా వాళ్ళ కుటుంబం అంట ఇట్లా అయిపోయిందంట, భార్య భర్తలు ఇట్లా అయినారంటే ఇట్లా అయ్యారని సమాజం అంతా. ఆ సమాజం కొరకా నీవు, ఆ సమాజం ఒత్తిడి చేస్తుందని రాంగ్ రూట్లో వెళ్తావా నీవు? Don't make decisions basing upon the opinion or the pressure brought by the society. Society ఏంటంటే మనుషులే కదా. కాబట్టి దేవుడు చెప్పాడు కనుక, దేవా నీ చిత్తంలో లేనిది నాకు వద్దు నాయన, నీ చిత్తమే నాకు భద్రత, నీ చిత్తమే భద్రత. ఎందుకు తెలుసా? When you are in the will of God, when you are doing the purposes of God, when you are fulfilling the purposes of God, angels will work, angels will work. 103వ కీర్తన, 103వ కీర్తన ఎప్పుడు మీరు చూడనటువంటి ఒక కోణాన్ని మీకు చూపిస్తాను. 103వ కీర్తన. Do you want to see angels? మీరు నిజంగా దేవదూతలు మీరు చూడాలి అనుకుంటే మీరు ఏం చేయాలి? If you want to see your angel, if you want to see angels. కొంతమందికి దయ్యాలు తప్ప ఏం కనిపించవు, అది ఏంటో నాకు అర్థం కాదు.
దయ్యాలు తప్ప ఏమి కనిపించవు. ఒకటి కలర్ బ్లైండ్నెస్ అని ఉంటుందండి. కలర్ బ్లైండ్నెస్ అని ఒక జబ్బు ఉంది. అది కలర్ బ్లైండ్నెస్ ఏంటో తెలుసా? దానికి ఒక చార్ట్ కూడా ఉంటుందన్నమాట, ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. చాలాసార్లు నా దగ్గరికి సర్టిఫికేట్ కోసం వస్తుంటారు. తాడిపత్రిలో నా క్లినిక్ సర్టిఫికేట్ కొరకు వస్తుంటారు. అంటే వారి కళ్ళు బాగున్నాయా లేదా, వారి కళ్ళు బాగున్నాయా లేదో చెక్ చేయాలంటే ఫస్ట్ కలర్ విజన్ చెక్ చేస్తాం. కలర్ విజన్లో ఏముంటాయంటే నంబర్స్ ఉంటాయి, కొన్ని కలర్లలో నంబర్లు ఉంటాయి. వాళ్ళు చూస్తే కలర్ విజన్ డిఫెక్ట్ ఉంటే వాళ్ళకి ఏం కనిపించదు. మనకు నీట్గా 27 అని కనిపిస్తుంటుంది, కానీ వారికి అసలు ఏం కనిపించవు. చదువు అని ఇస్తాం అనమాట. ఏం లేదు సార్ అంటారు. ఓకే ఏం లేదా అని ఇంకేం చెప్పమన్నమాట. నైస్గా రిపోర్ట్ రాసేస్తాం, కలర్ బ్లైండ్ అని రాసేస్తాం. కొన్ని గుర్తుపట్టలేరు. కొన్నిసార్లు 27 ఉంటే కొన్నిసార్లు 7 ఒకటి గుర్తుపడతారు, 2 గుర్తు, అంటే ఒక కలర్ గుర్తుపడతారు, ఒక కలర్ గుర్తుపట్టలేరు. చాలామంది విశ్వాసులకు కలర్ బ్లైండ్నెస్ ఉంది. దయ్యాలు తప్ప వాళ్ళకి ఏం కనిపించవు. దయ్యాలే ఇంకా ఎప్పుడు దయ్యాలు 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 దయ్యాలు, ఆ స్పిరిట్ అంటే ఈ స్పిరిట్ అంటే ఈ స్పిరిట్ అంటే ఇవే తప్ప. ఓకే అవి చూడాల, కనిపించడం చాలా మంచిది, కానీ what about the angels, what about God?